పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఆయన నటించిన గబ్బర్ సింగ్ సినిమా రాష్ట్ర వ్యాప్తంగా రీ రిలీజ్ అయింది. దీంతో పల్నాడులో అభిమానులు సందడి చేశారు. టాలీవుడ్ లో గత కొన్ని రోజులుగా స్టార్ హీరోల బర్త్డేల సందర్భంగా వారి సూపర్ హిట్ సినిమాలు రీ రిలీజ్ చేసే పర్వం కొనసాగుతున్న క్రమంలో తమ అభిమాన హీరో సూపర్ హిట్ సినిమాని మళ్లీ థియేటర్లో చూసేందుకు అభిమానులు ఉత్సాహంగా తరలివచ్చారు. అలానే పవర్ స్టార్ పుట్టినరోజు సందర్భంగా అభిమానులు అనేక సేవా కార్యక్రమాలు సైతం చేపట్టి ప్రజలకు అండగా నిలిచారు. పవన్ అభిమానులతో కలిసి మా పల్నాడు కరస్పాండెంట్ స్వామి మరిన్ని వివరాలు అందిస్తారు.
పవన్ కళ్యాణ్ అభిమానుల పండుగ వాతావరణం నెలకొంది. ప్రస్తుతం టాలీవుడ్లో హీరోల బర్త్డే సందర్భంగా కొన్ని హిట్ సినిమాలకు సంబంధించి రిలీజ్ అవుతున్న సందర్భాలు నెలకొల్పుతున్నాయి. పల్నాడు జిల్లా నరసరావుపేటలో ఇలా పవన్ కళ్యాణ్ అభిమానులు తమ హీరో సినిమా రిలీజ్ అవుతున్న సందర్భంగా ఎంతో పండుగ వాతావరణంతో నెలకొన్నారు. అలానే పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నరసరావుపేటలో భారీగా కేక్ కటింగ్ ర్యాలీ తమ వంతు ముందుండి కృషి చేస్తూ తమకు కావాల్సిన సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నారు. అలానే ప్రస్తుతం నరసరావుపేట పవన్ కళ్యాణ్ అభిమానులతో ఉన్న పవన్ కళ్యాణ్ అభిమానులు ఈ రోజు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఇంతకు ముందు ఒక ఎత్తు, ఇప్పుడు ఒక ఎత్తు. పవన్ కళ్యాణ్ గారి కోసం ఈ రోజు ములకలూరులో హై స్కూల్లో అన్నదాన కార్యక్రమం సెట్ చేశాము. చిన్నపిల్లలకి స్కూల్ సెలవు ఇచ్చారు, కానీ వాళ్ళకి ఇంటికాడ కేక్ కటింగ్, అన్ని పండ్లు పలహారాలు అన్ని పంచి పెడతాము. మాకు పవన్ కళ్యాణ్ గారు దేవుడితో సమానం. ఆయన సినిమాని ఈ 3 షోలు అన్ని రికార్డులు బ్రేక్ చేసి పవన్ కళ్యాణ్ పాయింట్స్ అంటే ఏంటో. జై జనసేన.
అన్న పదవిలో ఉన్నాక మొదటి అన్న డిప్యూటీ సీఎం అయినాక మొదటి బర్త్డే.
జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ మొదటిసారిగా రాజకీయాల్లో డిప్యూటీ సీఎం అయిన సందర్భంగా పవన్ కళ్యాణ్ బర్త్డే ఈసారి ఘనంగా నిర్వహిస్తున్నారు. అలానే పవన్ కళ్యాణ్ అభిమానులు వాళ్ళ రక్తదానాలు కూడా చేస్తున్నారు. ప్రజలకు నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. కెమెరామెన్ వసంతతో స్వామి, Mega9, పల్నాడు జిల్లా.
మేము ఒప్పుకోవడం ఏముందిలేండి. అలా
ఏం ప్లానింగ్ అండి బాబు. బ్యాంక్ ఇచ్చేస్తే పోలీస్ ఎంక్వైరీలు నానా పెంట. ఇప్పుడే చెప్తున్నా, పోలీస్ ఎంక్వైరీ.